నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Chandra Mouli యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Chandra Mouli గారు నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్కారం. చాలా బాగున్నాను. మీరు బాగున్నారా?
<laughs> నేను బాగున్నానండి. మన ఛానల్లో మీరు సింగిల్ వీడియోస్ మీరు ఆల్రెడీ చేస్తున్నారు.
యెస్. చేశాను. అవును.
నేను డెలివరీ గ్యాప్లో ఉన్నప్పుడు మీరు చేశారు.
ఓకే. ఓకే.
మళ్ళీ నేను రీజాయిన్ అవ్వటం జరిగింది.
తప్పకుండా.
మళ్ళీ మిమ్మల్ని మీ వీడియోస్ నేను చూశాను. By the way, thank you so much for your time. మిమ్మల్ని కలవటం సంతోషంగా ఉంది. <laughs> ఒక న్యూమరాలజిస్ట్గా ఎన్నాళ్ళ నుంచి ప్రాక్టీస్లో ఉన్నారండి?
Four and half years అండి.
Four and half years నుంచి. ఓకే, ఎంత ప్యాషన్ మీకు న్యూమరాలజీ అనేది?
హ్మ్. అంటే ప్యాషన్ కన్నా మన ప్రాబ్లమ్స్. నేను పా ప్రాబ్లమ్స్ నుంచి నేర్చుకున్నా ఇది. అంటే మనకెవరు ఇప్పుడేంటి ఏమంటారు? డాక్టర్ దగ్గరికి మనం వెళ్తున్నాము. డాక్టర్ చేయలేకపోతే ఏం చేస్తాము? మనమే డాక్టర్ అయిపోతాం.
అవును, వెతుక్కుంటాం మనం.
నేను అట్లనే అయిపోయింది నాకు ఇప్పుడు.
ఓ
నేనే డాక్టర్‌ని అయిపోయాను. నాకే నా ప్రాబ్లమ్స్ ఎవరు తీర్చలేకపోయేసరికి నాకు ఇప్పుడు బిజినెస్‌లు ఉన్నాయి. బిజినెస్‌లో ఎంప్లాయీస్ ఉన్నారు. అన్నీ ఉన్నాయి. ఇదేంటంటే నేను ఒక సేవగా భావిస్తున్నాను నేను. బిజినెస్ కాదు నాది ఇది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
సేవగా భావిస్తున్నాను. ఇది ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే నేను ఇక్కడ న్యూమరాలజీ, ఆరా, వాస్తు ఇవన్నీ చూస్తాను.
ఆరా వాస్తు అనేది కూడా చూస్తారా మీరు?
చూస్తాను కంపల్సరీ.
ఓకే, ఆరా వాస్తు అంటే
ఎందుకంటే మన ఒంటికి ఆరా ఎంత పవరో మన ఇంటికి కూడా ఆరా అంత అవసరం.
ఓ ఓకే,
దాన్ని నెగెటివ్ నుంచి పాజిటివ్ చేసి అది చేస్తాను.
దానికి సంబంధించి ఒక వీడియో మనం క్లియర్ గా మాట్లాడుకుందాం సార్.
తప్పకుండా.
What is ఆరా వాస్తు అని నేను అడుగుతాను.
తప్పకుండా మాట్లాడదాం. తప్పకుండా.
రైట్, అయితే ఒక న్యూమరాలజీ అనే సబ్జెక్ట్ ఏదైతే ఉందో చాలా ప్రభావితం చూపిస్తుంది ఒక ఎవరి జీవితంలోనైనా అనేది మనం వింటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. యెస్. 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 యెస్.
ఆ పేరులో ఉండేటటువంటి వైబ్రేషన్ కానీ, పుట్టినటువంటి డేట్ వైబ్రేషన్ కానీ జీవిత పర్యంతం మన మీద ఇంపాక్ట్ ని చూపిస్తుంది అనేది సర్వసాధారణంగా వినేటటువంటి ఒక అంశం.
అవును. హ్మ్. అవును. యెస్. హ్మ్.
మరి మీ సమస్యల నుంచి మీరు ఎలా బయటపడ్డారో after numerology enters your life?
అంటే ఎలా ఉందంటే బిజినెస్‌లో లాస్ అయ్యాం. ఏంటంటే మా బిజినెస్ నేమ్ బాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మొబైల్ నంబర్ బాలేదు. నేను న్యూమరాలజీలో రావడానికి ఫస్ట్ కారణం నా మొబైల్ నంబర్. ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్క నంబర్ ఉంది. అది తెలియలేదు. తీసుకున్నాను. ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాం. చాలా చాలా ప్రాబ్లమ్స్. మా lot ఆ!
And mobile number impact చూపిస్తుందా?
చాలా. నా మొబైల్ నంబర్‌లో ఫైవ్, సిక్స్, సెవెన్ ప్లేసెస్‌లో ఎయిట్లు ఉండేటివి. ఎయిట్ అంటే దేనికి సంబంధించింది?
స్లో శని, యా స్లో.
శనికి సంబంధించింది. శని స్లో. బిజినెస్ ఫిఫ్త్ ప్లేస్‌లో ఎయిట్ ఉంటే బిజినెస్‌లో గొడవలు అవి. ఎయిత్ సిక్స్త్ ప్లేస్‌లో ఎయిట్ ఉంటే సేమ్ మనీ స్లో. మళ్ళీ సెవెంత్ ప్లేస్‌లో ఎయిట్ ఉంటే రిలేషన్‌షిప్ కట్ అయిపోతుంది. గొడవలు అవుతాయి. ఈ ఎయిట్లు వచ్చి ఇవి నాకు చాలా ప్రాబ్లం ఎదుర్కొన్నాయి.
అమ్మో.
నేను న్యూమరాలజీకి వెళ్ళిన తర్వాత మా గురువులు నాకు ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్తుంటే ఓకే, నా దీనివల్ల అంటే ఇమీడియట్‌గా చేంజ్ చేసి ఇప్పుడు ఇక్కడ స్క్రోల్ అయ్యే నంబర్ ఉంది కదా, ఆ నంబర్ తీసుకున్నాను. ఇది నాలుగున్నర సంవత్సరాల నుంచి నా లైఫ్‌ని మొత్తం టోటల్‌గా ఇట్లా తిరగబడేసి నేను ఒకప్పుడు ఇలా ఉండేటోడిని, ఒక డౌన్ఫాల్ అయిపోయి టోటల్ జీరో చేసి మళ్ళీ ఇప్పుడు జీరోకు థౌజండ్ పర్సెంట్కి వెళ్ళిపోయినా.
Wow <laughs> wow
ఇప్పుడు చాలా చాలా బాగుంది.
wow wow సో మొబైల్ నంబర్ అంత ఇంపాక్ట్ని చూపిస్తుంది.
అంత ఇంపార్టెంట్. ఆ తర్వాత మళ్ళీ మ్యారేజ్ డేట్, మ్యారేజ్ డేట్ కూడా మాది లెవెన్ ఉండేది, eleven five two thousand five.
Two.
అది కూడా ఏంటంటే మనీ ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది టూ అనేది చాలా. ఎందుకు మనీ ప్రాబ్లమ్స్ తెస్తుంది అంటే మన దగ్గరకు వచ్చి కొంతమంది అంటే వాళ్ళు నిజాలు చెప్తారా అబద్ధాలు చెప్తారా మనకు తెలియదు. కాకపోతే ఆ విధంగా జాలితో ఎక్కువ మనీ వదిలేసుకున్నాను నేను. ఒక కంపెనీ, చిట్ ఫండ్ కంపెనీ పెట్టాను. దాని ద్వారా ఎవరికంటే వాళ్ళకు అట్లా వితౌట్ షూరిటీ ఇస్తూ చెక్స్ ఇచ్చేసి మనీ దానివల్ల దాదాపు టూ త్రీ క్రోర్స్ వరకు ఇప్పటికి కూడా రావాలి.
వాడు తిరిగి కట్టక.
కేసులు కోర్టులో నడుస్తున్నాయి.
ఓ my God.
<laughs> అలా జరిగింది.
So two దాని ఇంపాక్ట్ని చూపిస్తుంది.
Two three crores, two two compulsory. అంటే మనము మనల్ని కరగ కరగదీస్తారు చంద్రుడి తత్వం కదా. అంటే ఇక్కడ మ్యారేజ్ పవర్ ఏంటి అనేది మీరు అనుకోవచ్చు. నా date of birth twenty eight one, మా వైఫ్ది వన్, కానీ మాకు వచ్చిన మ్యారేజ్ డేట్ టూ.
one.
అంటే ఇక్కడ మనం న్యూమరాలజీ పరంగా తీసుకోవాల్సింది మన మ్యారేజ్ డేట్ కన్నా ముందు మన డేట్ ఆఫ్ బర్త్ రూలింగ్ చేస్తాయి. మ్యారేజ్ తర్వాత సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మన మ్యారేజ్ డేట్ రూల్ చేస్తుంది. ఇక్కడ ఇంకా కంపల్సరీ పక్కా ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్.
మన అయితే సపరేట్ సపరేట్గా మాట్లాడుకుందాం మౌళి గారు, సో that క్లారిటీగా ఉంటుంది.
ఓకే
మొబైల్ నెంబర్ ఏమిటి, మ్యారేజ్ డేట్స్ ఏంటి, మనం వివరంగా మాట్లాడుకుందాం.
ఓకే అది నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడతాను. జస్ట్ ఓకే మీకు ఇంట్రడక్షన్ నేను చేశాను.
ఎస్ ఎస్ టూకీగా మీరు నాకు చెప్పారు డెఫినెట్లీ.
ఇది remarriage one by one code అని చేసుకున్నాము.
షూర్,
దాని తర్వాత నుంచి ఇంకా టోటల్గా మీకు చెప్పిన అన్ని one by one one by one సూపర్గా సక్సెస్ అయిపోయాయి.
అన్ని వివరంగా ఒక్కొక్కటి మనం మాట్లాడుకుందాం తప్పకుండా తప్పకుండా. ఓ అలా మీరు మీ లైఫ్లో సక్సెస్ని సాధించారు, అది ప్రజలకు కూడా అందించాలని న్యూమరాలజీలోకి మీరు వచ్చారు.
అదే సక్సెస్ నేను సాధించుకున్నాను. ఎస్, మా గురువు ఇచ్చిన సలహా మేరకి మేము ఒక త్రీ మెంబర్స్ తీసుకున్నాం ట్రైనింగ్. కర్ణాటకలో మా గురూజీ ఉంటారు, ఆయన దగ్గర ఒక త్రీ మెంబర్స్ తీసుకుంటే వాళ్ళు కూడా నాలాంటి బిజినెస్ పర్సన్సే, కానీ వీళ్ళు రా వాళ్ళు రాలేదు, వాళ్ళ బిజినెస్ చేసుకుంటూ వాళ్ళ దాంట్లో బిజీ అయిపోయారు.
సక్సెస్ఫుల్
నా బిజినెస్లో కూడా నేను బిజీ ఉన్నాను. కానీ మా గురువు గారు ఏమన్నారంటే, వీళ్ళకన్నా నువ్వు ఇంట్రెస్ట్గా ఉన్నావు, వీళ్ళకన్నా చాలా ప్రాబ్లమ్స్ పడ్డావు, నీలాగా ఎవరు పడొద్దు, ఒకసారి చూడు, నీకు ఇష్టమైతే చూడు అని చెప్తే సరే అని నేను ఓకే ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశాను.
ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశారు. Beautiful beautiful
ఒక్కొక్కళ్ళు కొంచెం interviews YouTube channel start చేయమన్నారు. ఆ తర్వాత కొంత ఒక్కొక్కరు ఒక్కొక్క ఛానల్ నుంచి సరే సార్ రండి ఒకసారి అని జెన్యున్గా ఉన్నాయి రండి పిలిస్తే వస్తున్నాను అంతే.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అదే
అయితే ప్రజలకి ఉపయోగపడేటటువంటి ప్రోగ్రామ్స్ మీ నుంచి డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఎస్, అవును,
ఓపెన్గా సబ్జెక్ట్ చెప్తే కనుక డెఫినెట్గా వాళ్ళు వాళ్ళకి యూజ్ అవ్వాలి ఎండ్ ఆఫ్ the day.
ఎస్, అవును,
ఎందుకంటే అందరూ కూడా అష్ట కష్టాలతో ఉన్నారండి.
చాలా చాలా ఉన్నారు.
మేము డబ్బులు ఇవ్వలేము, ఇప్పుడు అట్లీస్ట్ మేము అపాయింట్మెంట్ ఫీజు కూడా ఇవ్వలేమండి, కానీ మాకు మీరేదో హెల్ప్ చేస్తారని ఫోన్ చేసామని అంటే బాధ అనిపిస్తుంది.
అవును, చాలా ఉన్నారు. అవును, హండ్రెడ్ పర్సెంట్ చాలా మంది చెప్తున్నారు.
అందరూ ఫ్రీగా చెప్పరు కదా, ఈ మాట చెప్తుంటారు.
అట్లా నేను నామినల్ ఫీజు చాలా తక్కువ పెట్టాను. అది వాళ్ళు అది కూడా కాకపోతే కూడా ఇంకా తక్కువ కూడా చేసిస్తున్నా. అంటే ఫ్రీగా ఇవ్వద్దని నేను ఫ్రీగా తీసుకోకూడదు, ఫ్రీగా వాళ్ళు తీసుకోవద్దు, మనం ఇవ్వద్దు.
రైట్ సరస్వతికి ఒక గౌరవం ఉండాలి. అవును, కరెక్ట్ కరెక్ట్.
అది దానివల్ల ఫీజు పెట్టాల్సి వచ్చింది, తక్కువ ఫీజు పెట్టాల్సి వచ్చింది.
ఆ సరస్వతికి ఒక గౌరవం ఇవ్వాలి మనం. Correct, right.
అది రన్నింగ్ అవుతుంది, అందరూ receive చేసుకుంటున్నారు.
But other than that వీడియోల్లో కూడా మనం రెమెడీస్ రూపంలో కానీ లేకపోతే ఎట్లా హెల్ప్ అవుతాయి అనేది మనం చేద్దాం.
తప్పకుండా చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
బ్యూటిఫుల్ అండి.
ఓకే.
సో ఇక ఆగస్ట్ నెల మొదలు కాబోతోంది రేపు. ఇవాళ ఇంకా ఇరవై ఆరో తారీఖు, ఇంకో నాలుగైదు రోజుల్లో ఆగస్ట్ నెల కూడా మొదలైపోతుంది.
ఎస్,
ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి, ఈ ఎయిట్ నెంబర్ ఏదైతే ఉందో, ఎయిట్ మంత్ ఏదైతే ఉందో, ఈ టెన్ నెంబర్స్ మీద ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా?
ఆగస్ట్. ఎస్,
ఇందాక ఎయిట్ అనే అది కూడా వచ్చింది, ఎయిట్ నెంబర్ ఎట్లాంటి చూపిస్తుందా చూస్తే ఇది సింహరాశికి సంబంధించినటువంటి ఒక నెల.
అవునవును అవును అవును
ఆ సింహరాశిలో సూర్యుడు సంచారం చేస్తుంటాడు ఆస్ట్రాలజీ ప్రకారం.
అవును అవును అది astrology ప్రకారం.
బట్ then ఇది ఎయిట్ అనేది న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే ఈ ఎయిత్ మంత్ ఒకటి నుంచి పదో తారీఖు టెన్ నెంబర్స్ లోనే ఎవరైనా పుట్టాలి, ఇంక వేరే నంబర్లో ఏమి వన్ నుంచి నైన్ వరకే పుట్టాలి, ఇంకొక నంబర్లో పుట్టారు కదా.
లేదు లేదు లేదు, అంతే ఉంటుంది, అంతే లేదు.
ఈ వీళ్ళకి ఈ ఎయిత్ మంత్ ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఎక్కువ రిజల్ట్ దీంట్లో ఇచ్చేది ఫైవ్ సిక్స్ వాళ్ళకి బాగుంటుంది ఎయిట్ మంత్లో. అంటే వాళ్ళకు లక్కీ నెంబర్స్ అంటాం దీన్ని. ఎయిట్కి లక్కీ నెంబర్స్ ఎవరంటే ఫైవ్ సిక్స్ వాళ్ళు ఉంటారు. ఇక్కడ వరకు ఓకే అయితే దాదాపు అందరి ఇల్లు ఇప్పుడు సెవెంత్ స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం. మేము ఇక్కడ ఎట్లా చూస్తామంటే ఒక పర్సనల్ ఇయర్ కింద వస్తుంది ఒక్కొక్క వ్యక్తికి. ఇక్కడ డెస్టినీ నెంబర్ అని ఉంటుంది కదా మనకి, ప్రతి సంవత్సరం డెస్టినీ మారుతుంది, అది మీకు తెలుసా?
అవును అవును అవును.
చాలా మందికి ఇది ప్రతి సంవత్సరం మారుతుంది, ప్రతి సంవత్సరం మారుతుంది మారుతుంది.
ఎవరి పర్సనల్ లైఫ్లోనా ఎలా?
మీరు డెస్టినీ కూడుకోండి. ఇప్పుడు మీ నా డేట్ ఆఫ్ బర్త్ ఉందనుకోండి ఉదాహరణకి, నాది twenty eight eleven nineteen eighty three, birth date one, destiny six.
One and six
నేను పుట్టినప్పుడు వన్ బై సిక్స్, అది వన్ అండ్ సిక్స్.
కాంబినేషన్లో మీరు ఉన్నారు.
ఓకే, ప్రతి సంవత్సరం మారుతుంది. మళ్ళీ నాకు నైన్టీన్ ఎయిటీ ఫోర్కి వచ్చేసరికి సెవెన్ అవుతుంది, ఎయిటీ ఫైవ్ వచ్చేసరికి డెస్టినీ నెంబర్ సెవెన్ ఎయిట్ అట్లా మారిపోతుంటుంది. అంటే ఆ డెస్టినీతోనే మన లైఫ్ ఆ ఇయర్ మొత్తం ఆధారపడి ఉంటుంది.
బర్త్ మాత్రం అదే, బర్త్ నెంబర్ అదే.
బర్త్ నెంబర్ అదే ఉంటుంది.
ఓ
అంటే ఇప్పుడు నా year twenty eight eleven nine two thousand twenty four, ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో నడుస్తుంది కదా, twenty eight eleven two thousand twenty ఫోర్లో ఏ నెంబర్ వచ్చింది?
ట్వంటీ ఫైవ్లో ఉన్నాం,
Twenty eight eleven two thousand twenty four అంటే వన్ త్రీ ఎయిట్, అంటే టూ నడుస్తుంది నాకు. నా డెస్టినీ ఇప్పుడు టూ. ఈ year two thousand twenty five twenty eight November two thousand twenty five వరకు చూసుకుంటే నా డెస్టినీ టూ, తర్వాత త్రీకి మారిపోతుంది.
టూ నడుస్తూ ఉంటుంది.
అంటే ఈ టూ మీద ఉన్నప్పుడు మనం ఆ చంద్రుడి తత్వం యొక్క అభావాలు ఉంటాయి మనది అదే. అందు కొంతమంది ఏమంటున్నారంటే మా న్యూమరాలజిస్టులు మా ఆస్ట్రాలజిస్టులు ఏంటంటే డెస్టినీ నంబరు ప్రస్తుతం జీవితాంతం ఉండదు, ఎవ్రీ ఇయర్ మారుతుంది. దీన్ని పర్సనల్ ఇయర్ అంటాం.
పర్సనల్ ప్రతి సంవత్సరము ఇప్పుడు మనకు ఏదైతే శని దశ అంటున్నాం, శుక్రమహాదశ అంటున్నాం, ఈ దశలు ఎలా వస్తాయో ఇక్కడ ఇయర్ ఇయర్కి మన మన డెస్టినీ దశ మారుతుంది.
రైట్,
ప్రతి సంవత్సరం మారుతుంది. దాని మీదనే ఆధారపడి ఉంటుంది. దీని మీదనే ముఖ్యమంత్రులు గెలుస్తారా ఓడిపోతారా. నేను last two and half years back నేను చేశాను.
really Calculate చేయొచ్చు.
చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారని చెప్పాం, అందరూ జగన్ గారు గెలుస్తారన్నారు. తర్వాత అంద అందరి మీద జరిగింది అదంతా. నన్ను చాలా వరకు కామెంట్స్ కూడా వచ్చాయి, పక్కాగా మోడీ గారు అన్నాం, పక్కాగా చంద్రబాబు నాయుడు గారు అన్నాం, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారన్నాం, లోకేష్ గారు, అవన్నీ కూడా సపరేట్ సపరేట్ వీడియోలు చాలా చూడొచ్చు ఒకవేళ ఎవరన్నా ఉంటే నా పేరు మీద వచ్చేస్తాయి.
Right రైట్
అంటే ఆ డెస్టినీ నెంబర్ మీద వీళ్ళు ఓడిపోతారా గెలుస్తారా అనేది సూచనగా చేయొచ్చు.
ఓకే.
ఒకవేళ వాళ్ళకు ఇది లేదనుకోండి, అంటే ఆ గెలిచే ఇది లేదు లేకుంటే కూడా ఆరా పవర్ ద్వారా క్రియేట్ చేసి వాళ్ళకు పవర్నిచ్చి చేపించచ్చు. ఆ విధంగా కూడా చేయొచ్చు న్యూమరాలజీ.
Oh oh బ్యూటిఫుల్.
టోటల్గా న్యూమరాలజీ అనేది సైంటిఫిక్ కాబట్టి ఇది ఈ విధంగా ఎలాగైనా చేయొచ్చు,
రైట్. అయితే ఈ ఎయిత్ మంత్ అనేది ఫైవ్ అండ్ సిక్స్ నెంబర్స్లో పుట్టిన వాళ్ళకి బాగుంటుంది, మిగతా వాళ్ళకి
వాళ్ళకు బాగుంటుంది. ఓకే, మిగతా వాళ్ళకి ఇప్పుడు ఎయిట్ అనేది శని నంబరు స్లో అంటాం. అంటే ఏ పని చేస్తున్నా కూడా స్లో అండ్ మంచి రిజల్ట్ కూడా వస్తుంది. అంటే ఒక్క అటెంప్ట్లో జరగాల్సిన పని దాదాపు టెన్ అటెంప్ట్స్లో అవుతుంది, కానీ సక్సెస్ అవుతుంది.
slow and steady wins the race. ఆ చందాన సక్సెస్ అయితే ఉంటుంది.
కానీ ఒక ఒక సక్సెస్ ఉంటుంది. కానీ అప్పటి వరకు మనకున్న ఈ ఫాస్ట్ జనరేషన్లో ఓపిక లేదు.
ఓపిక లేదు కదా మాకు, ఓపిక లేదు, అంతా ఇన్స్టెంట్ మ్యాగీ జీవితాలు,
అదే ఇన్స్టెంట్ అదే ఉంది, టూ మినిట్స్లో కావాలి మనకి.
అన్ని టూ మినిట్సే.
అందుకనే అందుకనే ఇంకొంతమంది తాబేలు రింగ్ పెట్టుకుంటుంటారు.
అవును అవును, పెట్టుకోకూడదా?
తాబేలు రింగ్ పెట్టుకోవద్దు అస్సలు. ఉంటే ఒకవేళ ఏదన్నా వేరే టైపు స్టోన్ చేయించుకోండి. అది ఏదన్నా కావాలంటే నేను నార్మల్గా చేయించుకున్నా సరే తాబేలు శనికి ఎయిట్ నెంబర్కి దగ్గర ఉంటుంది.
సంకేతం.
అంటే అది తాబేలు పోయి గెలుస్తుంది అనేసి అది పాత సామెత. ఇప్పుడు కుందేళ్ళు లేవు, కుందేళ్ళు పడుకుంటలేవు, ఇప్పుడు పోయి విన్ రేస్ గెలుస్తూనే ఉన్నాయి ఇప్పుడు.
అవును అవును.
అందుకనే ఈ తాబేల్లాగా మనకు ఉంటుంది ఎయిట్ నంబరు మనకు ఉన్నీళ్ళండి. కొంతమంది ఎయిట్ మ్యారేజ్ వాళ్ళు చాలా డైవర్స్ లైన్ వాళ్ళు ఉన్నారు. నా దగ్గరికి దాదాపు ట్వంటీ థౌసండ్ ప్లస్ కన్సల్టేషన్ చూశాను నేను చూశాను ఇప్పటికి ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లోనే చూశాను.
బా బాబా బాబా బాబా.
వాళ్ళందరిలో దాదాపు ఎయిట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కష్టాల్లో, అంటే వాళ్ళ అరేంజ్ మ్యారేజ్ ఉంటాయి కదా, వాళ్ళు ఆ లైఫ్ని అంటే ఇబ్బంది పడి మనం డైవర్స్ తీసుకుంటే ఎట్లా అనేది వాళ్ళు ఆ విధంగా తీసుకోలేదు. కొంతమంది ఏంటంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎయిట్లో, సెవెంటీన్లో, ట్వంటీ సిక్స్లో చేసుకున్న వాళ్ళు ఉన్నారు, దాదాపు విడిపోయారు. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో ఎందుకు విడిపోతున్నారు అంటే వీళ్ళ ప్రేమతత్వం అన్నీ బాగానే ఉంటాయి, కానీ మనీ రాదు వీళ్ళకి, మనీ రాదు. మళ్ళీ పీకి సంబంధించిన లెటర్స్ వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో మనీ తక్కువ ఉంటుంది. వాళ్ళ పైన ఎవరైతే పనిచేస్తుంటారో, వాళ్ళ బాస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వీళ్ళ వీళ్ళ వల్ల చాలా బా బాగుంటుంది.
వీళ్ళ వల్ల వాళ్ళకి డబ్బులు వస్తాయి.
ఉదాహరణకు మీ పేరు కూడా
అదే కళ్ళకద్దుకుని తీసేసుకోవచ్చు మా పీల.
పి వాళ్ళని అట్లా ఆ విధంగా ఉంటుంది.
రైట్ రైట్
ఆ పీకి సంబంధించి పి అంటే ఎయిట్ అయినా సేవా భావం ఉంటుంది. వన్ నాట్ ఎయిట్ ఉంటుంది, ఫ్రీగా సేవ చేస్తుంది ఎక్కువ
సేవ చేస్తుంది. రైట్ అండి. అయితే ఇప్పుడు ఫైవ్ అండ్ సిక్స్కి అయితే ఈ నెల అంతా బాగుంటుంది అంటున్నారు, మిగతా వాళ్ళకి స్లో.
బాగుంటుంది. మిగతా వాళ్ళకి కొంచెం స్లో ఉంటుంది.
మరి స్లో లేకుండా కొంచెం
అంటే వీళ్ళకి కూడా వీళ్ళకి కూడా ఏమంత మరీ ఏముండదు. ఇప్పుడు మన ప్రపంచం మొత్తం మీద ఆగస్ట్ మంత్ అనేది మనీ వచ్చేలాగా స్లో ఉంటుంది. ఏదో ట్వంటీ థర్టీ పర్సెంట్ ఏదున్నా కూడా ఎవరైనా సరే ఫైవ్ ఫైవ్ సిక్స్ వరకు దాన్ని సరిపెట్టుకుని సెవెన్ ఎయిట్ మంత్స్ రెండు కూడా కొంచెం దాన్ని పెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే ఈ వీడియో ఇది ఒక్కటే ఒక్క నెలకే కాదు కాబట్టి ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ నైన్త్ మంత్ బాగుంటుంది మళ్ళీ దాని గురించి చాలా బాగుంటుంది, అది సూపర్ బాగుంటుంది, మధ్యస్థంగా ఉంటుంది.
ఒక నెలకి నెక్స్ట్ నైన్త్ మంత్ వస్తుంది. నైన్త్ మళ్ళీ కుజుడికి సంబంధించి నంబర్ కాబట్టి సో మధ్యస్థంగా ఉంటుంది ఎయిత్ ఈ ఆగస్ట్ నెల.
అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే బెటర్.
బెటర్,
ఎందుకంటే అప్పులు అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అప్పులు చేయకుండా ఎట్లా సెప్టెంబర్ మంత్ ఉంది కదా, చాలా బాగుంటుంది సూపర్గా.
చాలా బాగుంటుంది ఆ month.
Nine ten eleven twelve వరకు, ఇంకా మళ్ళీ జనవరి వరకు కూడా చాలా బాగుంటుంది.
అమ్మయ్య
అంటే మనం ఎన్ని చేసుకుంటే అంత. ఈ సెవెన్ ఎయిట్ మంత్స్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
రైట్. అయితే ఈ మంత్ ఇప్పుడు వచ్చే మంత్ జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.
జాగ్రత్తగా కొంచెం మనీని కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి, ఖర్చులు ఎక్కువ పెట్టుకోకుండా చూసుకొని వాడుకుంటే అప్పులు కాకుండా ఉంటాయి.
కంట్రోల్లో పెట్టుకో. శ్రావణ మాసం అండి, ఏం ఖర్చులు లేకుండా ఉంటాయి శ్రావణ మాసం.
అదే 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 మేడం, ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే బెటర్ అది.
రైట్ రైట్ రైట్. న్యూమరాలజీ ఏం చెప్తోంది అంటే ఒక మనకు ఒక ఇండికేషన్ ఉంది, ఈ వేకి వెళ్ళకండి, ఈ వేలో వెళ్తే మీరు ఇబ్బంది పడతారనే ఇండికేషన్ ఉంటే మనం వేరే వేలో నుంచి వెళ్తాం కదా.
ఎస్ అవును అది అంతే.
కంట్రోల్ చేసుకోవడం కూడా దానికోసమే.
కొంచెం కంట్రోల్ చేసుకుంటే నెక్స్ట్ మంత్ కావాలంటే ఎట్లా దసరా అది ఉంటుంది కదా, సూపర్గా చేసుకోవచ్చు.
యా, ఇంకా బెటర్గా బెటర్గా ఉంటుంది.
వినాయక చవితి ఉంది, చాలా బెటర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అట్లా.
రైట్ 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 అండి. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అదే
ఇంకా మాట్లాడాల్సినటువంటి టాపిక్స్ చాలా ఉన్నాయి.
ఎస్
మ్యారేజ్ డేట్స్ గురించి అయితే ఏంటి, మొబైల్ నెంబర్స్ అయితే ఏంటి, మొబైల్ నెంబర్ డెఫినెట్గా ఇంపాక్ట్ చూపిస్తుంది అని అంటున్నారు కాబట్టి.
అవును అవును.